మౌనిక,
ఆ, చెప్పండి.
కొంచెం తలనొస్తుంది, టీ పెట్టుకొని రావా?
ఒక్క ఐదు నిమిషాలు ఆగరా? ఈ ప్రాబ్లం కంప్లీట్ అయినాక తీసుకొని వస్తా.
ఇగో సతీష్ చాయ్.
నీకెందుకు వదిన శ్రమ, మౌనిక లేదా?
తను చదువుకుంటుంది కదా సతీష్, డిస్టర్బ్ చేయడం ఎందుకు? రెండు రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, నీకేమైనా కావాలంటే చెప్పు, నేను చేసి పెడతా.
నీకెందుకు శ్రమ వదిన, తను ఏమైనా ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ అవుతుందా? ఓ చిన్న జాబ్ కోసమే కదా.
అలా అంటావేంది సతీష్, చిన్నదో పెద్దదో జాబ్కి అయితే ప్రిపేర్ అవుతుంది కదా. మనం సపోర్ట్ చేయకపోతే తనని ఇంకెవరు సపోర్ట్ చేస్తారు? మౌనిక, పొద్దటి నుండి అన్నం తినలే కదరా, కొంచెం అన్నం తిందుదారా?
మీరు తినేయండి అక్క, నాకు ఆకలిగా లేదు. చదువుకునేది బాగుంది అక్క.
నువ్వు అలాగే అంటావురా, ఉండు. ఇగోరా స్పూన్తో కలిపి పెట్టినా తిను.
నీకెందుకు అక్క శ్రమ, నేను తింటా కదా.
నువ్వు అట్లనే అంటావురా, ఇదిగో తిను.
తోడి కోడళ్ళంటే కొట్టుకునేటోళ్ళని తిట్టుకునేటోళ్ళని చూసిన అక్క, కానీ ఇంతలా సపోర్ట్ చేసే నీలాంటి తోటి కోడలు దొరకడం నాకు చాలా అదృష్టం అక్క.
నువ్వు అట్లనే అంటావు కానీ మంచిగా తిని చదువుకొని జాబ్ తెచ్చుకొని నా పేరు నిలబెట్టరా.
సరే అక్క.